ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పన్నెండో అధ్యాయంలో ఉన్నాం. ఈ పన్నెండో అధ్యాయం చాలా విశేషణాలతో కూడుకున్నదై ధ్రువుడు భగవంతుణ్ణి స్తోత్రం చేసిన తర్వాత ఆఖరి శ్లోకంగా ధ్రువుడు పలికేటటువంటి మాటలు భగవంతుని స్తుతించు స్తుతిస్తూ ఉంటుండగా కిందటి వీడియోలో చెప్పుకున్నటువంటి శ్లోకం చెప్పుకొని మిగతా ఘట్టాల్లోకి మనం వెళదాం. సర్వభూతో భవాన్ వేత్తి సర్వభూత మనోరథం యో మే మనోరథే నాథ సఫలం సత్వయకృతః తపశ్చ తప్తం సఫలం యదృష్టోసి జగత్పతే. ఇక్కడ ధ్రువుడు చెప్పినటువంటి ఈ శ్లోకంలో సమస్త భూతముల యందు, సమస్త ఆలోచనల యందు, సమస్త కోరికల యందు అన్నింటా నీవే నిండి నిబిడీకృతమై ఉన్నావు. అలాంటి నీకు నేను నా కోరిక తెలియజెప్పవలసినటువంటి అవసరం లేదు కదా. ఓ పరమేశ్వర శ్రీమన్నారాయణ, జగత్పతే జగత్తుకి పతి అయినటువంటి శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరిస్తున్నాను. తపస్య తప్తం సఫలం, నీ దర్శన మాత్రం చేత నా తపస్సు పూర్తిగా సఫలమయ్యింది అని ధ్రువుడు పలికినటువంటి మాటలు. ఈ మాటలలో ఆ శ్రీమన్నారాయణమూర్తిని స్తుతించినటువంటి ధ్రువుడు చెప్పినటువంటి పలుకులు సర్వాత్మన్ సర్వభూతేశ సర్వసత్వ సముద్భవ, సమస్తమైనటువంటి రూపాలలో సమస్తమైనటువంటి వేళల యందు సమస్త కోరికల యందు అన్నింటా కూడా నీవే ఉన్నావు. అలాంటి నీకు నేను నా కోరిక చెప్పడం అన్నది నీకు తెలియంది కాదు కదా నా కోరిక అన్నటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. తర్వాత భగవంతుడు చెప్పినటువంటి మాటలు చాలా చక్కగా చాలా అద్భుతంగా భగవానుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి మాట్లాడినటువంటి మాటలు వాటిని మనం తెలుసుకుందాం, అవధరిద్దాం, జీవితానికి అన్వయం చేసుకుందాం.
భగవంతుడు మాట్లాడాడు అంటే నాలాగా మీలాగా మాట్లాడరు కదా భగవంతుడు. ఇక్కడ స్వామివారి పలుకులు జాగ్రత్తగా వినండి. ఆ పలుకులలో ఉండేటటువంటి అంతరార్థాన్ని మనం తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ తపసస్తు ఫలం ప్రాప్తం యదృష్టోహం త్వయా ధ్రువ మద్దర్శనం హి విఫలం రాజపుత్రా నజాయతే. వరం వరయ తస్మాత్ త్వం యదాభిమత ఆత్మనః సర్వం సంపద్యుతే పుంసాం మయి దృష్టి పథంగతే. రెండు శ్లోకాలలో శ్రీమన్నారాయణమూర్తి పలికినటువంటి మాటలు చాలా చక్కనైనటువంటి మాటలు. ఏమిటది? ఓ ధ్రువ, నేను నీకు ప్రత్యక్షమయ్యాను కాబట్టి నీ తాలూక తపస్సు సఫలీకృతమైంది. కావున ఓ రాజనందన, నా దర్శనం ఎప్పుడూ విఫలం కాకూడదు. కావున నీ ఆత్మకు అభిమతమైనటువంటి వరం కోరుకో. నన్ను చూడగలిగిన జీవులకు సర్వము సిద్ధించినట్లే అని వచించారు శ్రీమన్నారాయణమూర్తి. ఇక్కడ ఆ ధ్రువుడు అన్నారు కదా, నా మనస్సులో కోరిక నీకు తెలుసును కదా అని. కానీ ఇక్కడ భగవంతుడు ధ్రువుణ్ణి మళ్ళా అడుగుతున్నాడు, నీ మా నీ ఆత్మకు సంబంధించినటువంటి వరం కోరుకో అని. ఇది చాలా జాగ్రత్తగా పట్టుకోండి, వచ్చే శ్లోకాలలో దాని వివరం మనకు తెలుస్తుంది. ఎందుకు ధ్రువుడు తాలూకా ఆత్మకి సంబంధించినటువంటి కోరిక? ఇక్కడ భగవంతుడు నీ మనస్సుకి తగినటువంటి కోరిక కోరుకో అనలేదు, నీ ఆత్మకి సంబంధించినటువంటి కోరిక కోరుకో. నీ మనస్సు లోపల ఏదైతే కోరిక ఉందో అది కోరుకోమని మా నారాయణమూర్తి చెప్పలేదు, అడగలేదు. ఆ పదం చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఎందుకు నేను పట్టుకోమంటున్నానంటే ఈ ధ్రువుడికి భగవంతుడికి ఉండేటటువంటి వ్యత్యాసం చూడండి, వచ్చే శ్లోకాలలో మనకు తెలుస్తుంది. భగవంతుడైన శ్రీమన్నారాయణమూర్తి చక్కగా ధ్రువుణ్ణి అడిగారు, నేను నీకు ప్రత్యక్షమయ్యాను కాబట్టి నీ తపస్సు సఫలీకృతమైంది. ఆత్మజ్ఞానాన్ని పొందవలసినటువంటి నీవు నీ ఆత్మకు సంబంధించినటువంటి కోరిక కోరుకో అని భగవంతుడు చెప్పిన తర్వాత ధ్రువుడు పలికినటువంటి మాటలు. నేను ఇందాక చెప్పినట్లుగా నీ ఆత్మకి సంబంధించినటువంటి కోరిక కోరుకో అని శ్రీమన్నారాయణమూర్తి అన్నారు కదా, దానికి సంబంధించినటువంటివి ఇంకా ఈ రెండు మూడు శ్లోకాలలో వస్తాయి. ఆ పదం అందరూ కూడా మనస్సులోని ఆలోచనలో పెట్టుకోండి జాగ్రత్తగా. భగవాన్ సర్వభూతేశ సర్వస్యాస్తే భవాన్ హృది కిమజ్ఞాతం తమస్వామిన్ మనస యన్మయేప్సితం. భగవంతుడు ఏంటన్నాడు? ఆత్మకి సంబంధించినటువంటి కోరిక కోరుకో. కానీ ఇక్కడ ధ్రువుడు పలికేటటువంటి మాటల్లో మనస యన్మయేప్సితం, నా మనస్సులో ఉన్న కోరిక.
ఓ భగవంతుడా, సర్వభూతాలకు ఈశ్వరుడా, నీవు అందరి హృదయాలలోనూ ఉన్నవాడు. నా మనస్సులో ఉన్న కోరిక ఏమో నీకు తెలియకుండా ఉంటుందా అని మరలా అంటున్నాడు. భగవంతుడు చెప్పిన మాట అది జాగ్రత్తగా మనం చూసుకుంటే ఆత్మకి సంబంధించినటువంటి కోరిక కోరుకోనైనా అంటే పునర్జన్మ రాహిత్యాన్ని అలాంటి వరం కోరుకో అన్నట్టుగా భగవంతుడు చెప్పినట్లుగా మనకి ఇంచుమించుగా అక్కడ తెలుస్తున్నది. కానీ ఇక్కడ ధ్రువుడు పలికినటువంటి మాటలలో నా మనస్సులో ఉన్న కోరిక నీకు తెలియదా? ఇంకా ధ్రువుడు భగవద్ దర్శనం అయిన తర్వాత కూడా తన పంతం నెగ్గించుకోవాలి అన్నటువంటి దృష్టిలో ఉన్నారు. అది జాగ్రత్తగా పట్టుకోండి, అక్కడ జాగ్రత్తగా గ్రహించండి. సర్వ విరాట్ స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేసిన తర్వాత కూడా ధ్రువుడు తపస్సుకి తమస్సు తమోమోహో మహామోహో స్థామిశ్రో హ్యంధ సంగీత, విష్ణు పురాణం ఐదో అధ్యాయంలో ఆ శ్లోకం ఉంటుంది. ముఖ్యమైన సర్గలో ఆ శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం అజ్ఞానం అన్నది ఇక్కడ ఇంకా ధ్రువుణ్ణి పట్టి పీడిస్తున్నది. ఏమిటి ఆ అజ్ఞానం అన్నది? అది వచ్చేటటువంటి శ్లోకాలలో వస్తుంది, అది తెలుసుకోండి. భగవంతుడు చెప్పాడు నీ ఆత్మకి సంబంధించిన కోరిక. ధ్రువుడు పలుకుతున్నాడు నా మనస్సులో ఉన్న కోరిక నీకు తెలియదే తెలియ ఉంటుందా అని. ఇక్కడ తథాపి తుభ్యం దేవేశ కథయిష్యామి యన్మయ ప్రార్థ్యతే దుర్వినీతేన హృదయేన అతి దుర్లభం అన్నటువంటి శ్లోకం దగ్గర ధ్రువుడు పలుకు పలుకుతున్నటువంటి మాటలు. ఓ పరమేశ్వర, నా కోరిక ఏమిటో నీకు నేను నివేదిస్తాను. చెప్పిన మాట వినని నా మనస్సు పొందరానిది అందుకోవాలని కోరుతున్నది. ఇక్కడ జాగ్రత్తగా పట్టుకోండి. చెప్పిన మాట విననటువంటి నా మనస్సు పొందరానిది, ఎవ్వరూ కూడా ఇంతకుముందు ఆ స్థానాన్ని పొందలేనటువంటిది, ఆ స్థానాన్ని అందుకోవాలి అని నా మనస్సు ఉబలాటపడుతున్నది, అందుకోబోతున్నది అనేటటువంటిది ఇక్కడ ఆ ధ్రువుడు చెప్తున్నాడు. ప్రార్థ్యతే దుర్వినీతేన హృదయేనాతి దుర్లభం. నాకు నా మనస్సుకి నేను ఎంత నచ్చజెప్పుకుందామన్నా అది నా మాట వినటం లేదు. నా నేను చెప్పిన మాట వినని నా మనస్సు, అంటే మనస్సు ఇంకా ధ్రువుడికి స్వాధీనం కాలేదు. ఎందుకు? ఆయన వయస్సు నాలుగైదేళ్ళు. ఈ నాలుగైదేళ్ల కారణం చేత ఆ వయో వయ వయ వయోపరిమితి వలన, ఆ వయస్సు తాలూకా ఉండేటటువంటి ఆలోచనల వలన రాజసం కదా, పట్టుదల, ఎవ్వరూ అందనటువంటి స్థానానికి పొందుకో పొందాలి అనేటటువంటి పట్టుదల వలన నేను చెప్పిన మాట నా మనస్సు వినటం లేదయ్యా, అందుకు పొందరానిది అందుకోవాలి అనేటటువంటి కోరిక నాలో గట్టిగా, నా హృదయంలో నా మనస్సులో గట్టిగా నిలబడి ఉన్నది అని ధ్రువుడు చెబితే, కిం వా సర్వజగత్ స్రష్టః ప్రసన్నే త్వయి దుర్లభం త్వత్ప్రసాద ఫలం భుంక్తే త్రైలోక్యం మఘవానపి. ఇందాక భగవంతుడు చెప్పారు, నారాయణమూర్తి నీ ఆత్మకు సంబంధించినటువంటి కోరిక కోరుకో అంటే ధ్రువుడు చెప్పినటువంటి మాట, నా మనస్సు నా మాట వినటం లేదు, అందుకు మనస్సుకి సంబంధించినటువంటి కోరిక పొందరానిది, నా మనస్సు పొందరాని ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాలి అని ఎక్కువగా ఆకాంక్షిస్తున్నది అని అంటూ, ఓ సకల జగత్తుకి సకల జగత్తును ఉద్భవించేటటువంటి వాడా, ఉద్భవింపజేసేటటువంటి వాడా, నీవు ప్రసన్నుడువు కాగా పొందరానిది నాకు ఇంకేమిటి ఉంటుంది? దేవేంద్రుడు కూడా నీ అనుగ్రహ ఫలంగా త్రైలోక్యాన్ని అనుభవిస్తున్నాడు. భగవంతుడు ఉపేంద్రుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఆయన తాలూకా అనుగ్రహం చేత దేవేంద్రుడు కూడా మూడు లోకాలకి అధిపతిగా రాజ్యాన్ని ఏలుతున్నాడు. అలాంటిది నీ దర్శనం మాత్రమే నాకు సమస్తమైనటువంటి కోరికలను ఇచ్చినటువంటిది కదా. కానీ ఇక్కడ నా మనస్సు నా మాట వినటం లేదు. ఇంకా నాకు అందుకోవాల్సినటువంటి అత్యుత్తమమైనటువంటి స్థానం అందుకోవాలి అనేటటువంటి కోరిక నాలో గట్టిగా ఉన్నది అని ధ్రువుడు చెబుతూ ఉంటుండగా ఇక్కడ రెండు శ్లోకాలు ధ్రువుడు పలికినటువంటి ఆ శ్లోకాలు మనం తెలుసుకుందాం. నైత రాజాసనం యోగ్యమాజ మాజా యోగ్యం అజాతస్య మమోదరాత్ ఇది గర్వాదవోచ్చన్మాం సపత్ని మాతురుచ్ఛగై ఆధారభూతం జగతః సర్వేషాముత్తమోత్తమాం ప్రార్థయామి ప్రభోస్థానం త్వత్ప్రసాదాత్ త్వత్ప్రసాదాత్ తత్వత్ప్రసాదాత్ అతో వ్యయం అన్నటువంటి ఇక్కడ శ్లోకం. ఈ రెండు శ్లోకాలలో ధ్రువుడు పలికినటువంటి మాటలు ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, తన పినతల్లి అయినటువంటి సురుచి నీవు నా కడుపును పుట్టనందువలన తండ్రి వాత్సల్యానికి కానీ తండ్రి తాలూకా రాజా వంశము తాలూకా ఆ రాజాసనాన్ని కానీ నీకు అర్థించేటటువంటి అధికారం లేదు. తండ్రి వాత్సల్యాన్ని పొందే అర్హత కానీ, తర్వాత రాజు తర్వాత కుమారుడు రాజుగా ఉంటాడు కదా, ఆ వారసత్వపు సంపద కూడా నీకు అందడానికి అర్హత లేదు అని నా పినతల్లి అయినటువంటి సురుచి నా తల్లికి వినబడేటట్టుగా నా మీద గర్హించింది, నా మీద గర్హించి పలికింది. నా యందు తన మాట నెగ్గడానికి కోపంగా మాట్లాడింది అంటూ ఆ కారణం చేత హే ప్రభు, నీ అనుగ్రహం వలన సర్వులకు జగత్తుకు ఆధారభూతమైన ఉన్నతమైన వాని కన్నా ఉన్నతమైన ఉత్తమమైన నాశనం లేని స్థానాన్ని కోరుకుంటున్నాను అని వివరించాడు ధ్రువుడు. ఇంతవరకు ఏంటి, భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి సర్వవ్యాపకత్వంలో ఉంటూ వ్యాప్నోత ఇది విష్ణువుగా సమస్త భూతముల యందు ఉంటూ, ఇందాకలా కొన్ని కిందటి వీడియోలలో చెప్పుకున్నట్లుగా సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవాన్ అన్నటువంటిది నారాయణుడే ధ్రువుడు మనస్సులో ఉండి సమస్తము ధ్రువుడి చేత ఆ తపస్సు చేయించగా ధ్రువుడు దర్శనం ఎలా చేశారు అంటే తన నేత్రములతో చూచినటువంటి ప్రతి ఒక్క సత్పదార్థము కూడా భగవంతుడే. అలాంటి భగవంతుడు ధ్రువుడికి దర్శనమిస్తే ఆయన ఆత్మకి సంబంధించినటువంటి కోరిక కోరుకోమంటే ధ్రువుడు పలికినటువంటి మాటలలో నా మనస్సు నా మాట వినటం లేదు, సమస్తమైనటువంటి భూతములకు సకల జగత్తుకు సర్వులకు ఆధారమైన ఉన్నతోన్నతమైనటువంటి స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని నాకు వరంగా ప్రసాదించు అని ధ్రువుడు ఇక్కడ కోరుతున్నాడు. అసలు ఈ ధ్రువుడికి రాజు తాలూకా జన్మ ఎందుకు వచ్చింది, ఆ రాజు తాలూకా జన్మలో సునీతి గర్భాన ఎందుకు పుట్టాడు, సునీతి గర్భాన పుట్టిన తర్వాత ఎంత ఘోరమైనటువంటి తపస్సును ఎందుకు ఆచరించాడు, ఆచరించిన తర్వాత ఎలాంటి ఈ వరం కోరుకోవడానికి గల కారణం ఏమిటి అన్నది వచ్చేటటువంటి ఘట్టంలో మనం చెప్పుకుందాం. కానీ భగవంతుడు ఎంత దయార్ద్ర హృదయుడో చూడండి. నీ మనస్సులో ఈ మార్పులకు గల కారణం ఏమిటి? ఆ ధ్రువుడు అడిగాడు కోరిక, తథాస్తు అని చెప్పి వెళ్ళిపోవచ్చు ఆయన నారాయణుడు. కానీ ఆయన అలా వెళ్ళలేదు. నీ మనస్సులో ఈ కోరిక ఎందుకు పుట్టింది అన్నది కూడా ఆయన వివరం చెప్పి ఆయన తాలూకా కటాక్షాన్ని ప్రసరింపజేసి ఆయన అంతర్ధానమయ్యాడు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం, ధ్రువుడు తపస్సు ఎంత తపస్సు చేశాడో ఆ తపస్సుకి భక్తికి మెచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ధ్రువుడికి ప్రత్యక్షమైనట్లుగా మనము కూడా స్వామివారిని ఆరాధిస్తే, అర్చన చేస్తే మనకి కూడా ఆ స్వామి కటాక్షం లభిస్తుంది అనేటటువంటి సంకల్పంతో ఈ వీడియోని ఇక్కడితో పరిసమాప్తం చేసుకుంటూ, ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి.
సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క అధ్యాయానికి తగినటువంటి ఫలితాలని భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి తాలూకా విశేషణాలన్నింటినీ కూడా పరాశరుడు వారు ఉటంకించారు. ఈ ధ్రువోపాఖ్యానం చదివినంత మాత్రాన, తెలుసుకున్నంత మాత్రాన ఏమి ఫలితం కూడా ఆఖరి ఎందు వస్తుంది, అది కూడా మనం తెలుసుకుందాం. సర్వార్థదం శృణ్వతాం, చక్కగా సమస్తమైనటువంటి సత్కామ్యములు సకాలంలో నెరవేరతీరతాయి విష్ణు పురాణం విన్నందువలన. అందువలన అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.